శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నా ఆత్మీయ బంధువులందరికీ నా నమస్కారాలు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తూ కుండలీ శక్తిని జాగృతం చేస్తుంది. మనలోని చెడు ఆలోచనలను, చెడు బుద్ధులను లలితామాత సైన్యాధ్యక్షురాలైన వారాహీదేవి శక్తి అనే నాగలితో దున్నుతూ రథ, గజ, తురగ, పదాతి దళాల సహాయంతో మనలో ఉన్న మానసిక వికారాలను అన్నిటినీ నాశనం చేసి జ్ఞానమనే సేద్యానికి అంకురార్పణ చేసి ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేసినట్టు మన జన్మాంతరాలలో చేసిన కర్మఫలాలను ధాన్యం అనే కుండలిని శక్తిని పెంపొందించి రోకలితో ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేసి మన ఆకలికి అన్నమైనట్టు, అలాగే మన జన్మాంతరాలలో చేసిన కర్మఫలాలను ధాన్యపు పొట్టు నుంచి బియ్యాన్ని వేరు చేసినట్టు వేరు చేసి మోక్ష జ్ఞానాన్ని, క్షుద్బాధను తీర్చే బియ్యంలా మనకు అందజేస్తుంది. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి నన్ను ప్రోత్సహించండి.